నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పెరిగిన రబీ, యాసంగి నువ్వుల సేద్యం. దేశంలో నువ్వుల ఉత్పత్తికి ప్రముఖ రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో ఖరీఫ్ సీజన్ ఉత్పత్తి భారీగా తగ్గినప్పటికీ విదేశాల నుండి సరుకు దిగుమతులు పోటెత్తినందున ధరల పెరుగుదలకు కళ్లెం పడింది. ప్రస్తుతం కనీస మద్దతు ధర అధిగమించడంతో పాటు భారీగా కురిసిన వర్షాలతో జలాశయాలలో సంతృప్తికరంగా అందుబాటులో ఉన్న నీటి నిల్వలు మరియు నేలలో సమృద్ధిగా నిక్షిప్తమైన తేమ వలన రబీ మరియు యాసంగి సేద్యం భారీగా విస్తరించనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, తమిళనాడులో యాసంగి సరుకు సరఫరా అవుతూనే ఉంది. పశ్చిమ బెంగాల్లో గత వారం 3 నుండి 4 వాహనాల యాసంగి నువ్వుల అమ్మంకపై 3% ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు స్థానికంగా 9,000 నుండి 9,300, 2% ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు 10,000 నుండి 10,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఉత్పాదక కేంద్రాల వద్ద వారంలో 20 నుండి 22,000 బస్తాల నువ్వుల రాబడిపై హల్లింగ్ సరుకు 12,200 నుండి 12,400, ఉత్తరప్రదేశ్లోని కాను, మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ ప్రాంతాలలో నాణ్యమైన హల్లింగ్ సరుకు 12,000 నుండి 12,100, 99.97% హల్లింగ్ సరుకు ముంబై ముద్రా డెలివరీ 15,950 నుండి 16,000, 99.98% సరుకు 16,050, గుజరాత్ 99.1% యాసంగి సరుకు 12,800, సార్టెక్స్ సరుకు 13,800 నుండి 14,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట ప్రాంతాల శీతల గిడ్డంగుల సరుకు 9,500 నుండి 10,500, విజయనగరంలో 10,200 నుండి 10,500 ప్రతి క్వింటాలు మరియు తమిళనాడులోని శివగిరి, ముత్తూరు ప్రాంతాల ప్రస్తుత రబీ సీజన్ నల్ల నువ్వులు స్థానికంగా 14,900 నుండి 15,700, ఎర్ర నువ్వులు 13,500 నుండి 14,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుత లభ్యమవుతున్న లాభసాటి ధరలను దృష్టిలో పెట్టుకుని రాబోయే సీజన్లో సేద్యం భారీగా విస్తరించే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.